నేహేమ్య పన్నెండవ అధ్యాయము. షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలుతో కూడా వచ్చిన యాజకులను లేవీయులను వీరే: యేషూవ, శెరాయా, యిర్మీయా, ఎజ్రా, అమర్యా, మల్లూకు, హట్టూషు, షెకన్యా, రెహూము, మెరీమోతు, ఇద్దో, గిన్నెతోను, అబీయా, మియామీను, మయద్యా, బిల్గా, షెమయా, మోయారీబు, యోదయా, సల్లు, ఆమోకు, హిల్కీయా, యోదయా అనువారు. వారందరును యేషూవ దినములలో యాజకులలోను వారి బంధువులలోను ప్రధానులుగా ఉండిరి. మరియు లేవీయులలో యేషూవ, బిన్నూయి, కద్మీయేలు, షేరేబ్యా, యూదా, స్తోత్రాది సేవ విషయములో ప్రధాని అయిన మత్తన్యాయు అతని బంధువులును, మరియు బక్బుక్యాయు ఉన్నీయును వారి బంధువులును వారికి ఎదురు వరుసలో నుండి పాడువారు. యేషూవ యోయాకీమును కనెను, యోయాకీము ఎల్యాషీబును కనెను, ఎల్యాషీబు యోయాడాను కనెను, యోయాదా యోనాతానును కనెను, యోనాతాను యద్దూవాను కనెను. యోయాకీము దినములలో పితరులలో ప్రధానులైన వారు యాజకులై యుండిరి. వారెవరనగా శెరయా ఇంటివారికి, మొరయా యిర్మీయా ఇంటివారికి, హనన్యా ఎజ్రా ఇంటివారికి, మెషుల్లాము అమర్యా ఇంటివారికి, యోహానాను మెలీకు ఇంటివారికి, యోనాతాను షెబన్యా ఇంటివారికి, యోసేపు హరీము ఇంటివారికి, అద్నా మెరాయోతు ఇంటివారికి, హెల్కయి ఇద్దో ఇంటివారికి, జెకర్యా గిన్నెతోను ఇంటివారికి, మెషుల్లాము అబీయా ఇంటివారికి, జిక్రీ మిన్యామీను ఇంటివారికి, మోవద్యా ఇంటివారికి, పిల్టాయి బిల్గా ఇంటివారికి, షమ్మూయ షెమయా ఇంటివారికి, యెహోనాతాను మోయారీబు ఇంటివారికి, మత్తెనై యోదాయా ఇంటివారికి, ఉజ్జీ సల్లాయి ఇంటివారికి, కల్లాయి ఆమోకు ఇంటివారికి, ఏబెరు హిల్కీయా ఇంటివారికి, హషబ్యా యోదాయా ఇంటివారికి. నెతనేలు ఎల్యాషీబు దినములలో లేవీయుల విషయంలో యోయాదా, యోహానాను, యద్దూవ కుటుంబ ప్రధానులుగా దాఖలైరి. మరియు పారసీకుడగు దర్యావేషు ఏలుబడి కాలములో వారే యాజక కుటుంబము ప్రధానులుగా దాఖలైరి. ఎల్యాషీబు కుమారుడైన యోహానాను దినముల వరకు అనుదినము జరుగు విషయముల గ్రంథమందు వారు లేవీయుల కుటుంబ ప్రధానులుగా దాఖలైరి. లేవీయుల కుటుంబ ప్రధానులైన హషబ్యాయు, షేరేబ్యాయు, కద్మీయేలు కుమారుడైన యేషూవయును వారికి ఎదురు వరుసలో పాడు తమ బంధువులతో కూడా దైవజనుడైన దావీదు యొక్క ఆజ్ఞను బట్టి స్తుతిపాటలు పాడుటకు వంతుల చొప్పున నిర్ణయింపబడిరి.
మత్తన్యా, బక్బుక్యా, ఓబద్యా, మెషుల్లాము, టల్మోను, అక్కూబు అనువారు గుమ్మముల దగ్గరనున్న పదార్థపు కొట్టుల యొద్ద కాపుకాచు ద్వారపాలకులుగా ఉండిరి. వీరు యోజాదాకును పుట్టిన యేషూవ కుమారుడైన యోయాకీము దినములలోను, అధికారి అయిన నెహెమ్యా దినములలోను, యాజకుడును శాస్త్రియునగు ఎజ్రా దినములలోను ఆ పని జరుపుచూ వచ్చిరి. యెరూషలేము ప్రాకారమును ప్రతిష్ఠించు కాలములో వారు ఆ ప్రతిష్ఠాచారమును స్తోత్రగీతములతోనూ పాటలతోనూ స్వరమండలములతోనూ సితార చేయి తాళములతోనూ సంతోషముగా జరిగించునట్లు లేవీయులను తమ సకల స్థలములలో నుండి యెరూషలేమునకు రప్పించుటకు పూనుకొనిరి. అప్పుడు గాయకుల వంశస్థులు యెరూషలేము చుట్టూనున్న మైదాన భూమిలో నుండి నెటోపాతి యొక్క గ్రామములలో నుండి కూడుకుని వచ్చిరి. మరియు గిల్గాలు యొక్క ఇంటిలో నుండి గిబియా యొక్కయు అజ్మావేతు యొక్కయు పొలములో నుండి జనులు వచ్చిరి. ఏలయనగా యెరూషలేము చుట్టూను గాయకులు తమకు ఊళ్ళను కట్టుకుని యుండిరి. యాజకులను లేవీయులను తమ్మును తాము పవిత్రపరుచుకుని తరువాత జనులను గుమ్మములను ప్రాకారమును పవిత్రపరిచిరి. అటు తరువాత నేను యూదుల ప్రధానులను ప్రాకారము మీదికి తోడుకుని వచ్చి స్తోత్ర గీతములు పాడువారిని రెండు గొప్ప సమూహములుగా ఏర్పరిచితిని. అందులో ఒక సమూహము కుడి ప్రక్కను పెంట గుమ్మము వైపున ప్రాకారం మీదను నడిచెను. వారి వెంబడి హోషేయాయును యూదుల ప్రధానులలో సగము మందియును వెళ్ళిరి. మరియు అజర్యాయు, ఎజ్రాయు, మెషుల్లామును, యూదాయు, బెన్యామీనును, షెమయాయును, యిర్మీయాయు అని వారు పోయిరి. యాజకుల కుమారులలో కొందరు బాకాలు ఊదుచూ పోయిరి. వారెవరనగా ఆసాపు కుమారుడైన జక్కూరునకు పుట్టిన మికయా, కనిన మత్తన్యాకు పుట్టిన షెమయా కుమారుడైన యోనాతానునకు పుట్టిన జెకర్యాయు, అతని బంధువులగు షెమయా, అజారేలు, మిలాలై, గిలాలై, మయి, నెతానేలు, యూదా, హనాని అనువారు. వీరు దైవజనుడగు దావీదు యొక్క వాద్యములను వాయించుచు పోయిరి. వారి ముందర శాస్త్రియగు ఎజ్రాయును నడిచెను. వారికి ఎదురుగా ఉన్న ఊట గుమ్మము దగ్గర దావీదుపురము యొక్క మెట్ల మీద దావీదు నగరును వాటి ప్రాకారము వెంబడి తూర్పు వైపు నీటి గుమ్మం వరకు పోయిరి. స్తోత్రగీతములు పాడువారి రెండవ సమూహము వారికి ఎదురుగా నడిచెను. వారి వెంబడి నేనును వెళ్ళితిని. ప్రాకారము మీదనున్న సగము మంది కులుముల గోపురము అవతల నుండి వెడల్పు ప్రాకారము వరకు వెళ్ళిరి. మరియు వారు ఎఫ్రాయిము గుమ్మము అవతల నుండి, పాత గుమ్మము అవతల నుండి, మత్స్యపు గుమ్మము అవతల నుండి, హనన్యేలు, గోపురం నుండి మేయా గోపురం నుండి గొర్రెల గుమ్మముల వరకు వెళ్ళి బందీగృహపు గుమ్మంలో నిలిచిరి. ఆ ప్రకారమే దేవుని మందిరంలో స్తోత్ర గీతములు పాడువారి రెండు సమూహములను నేనును నాతో కూడా ఉన్న అధికారులలో సగము మందియు నిలిచియుంటిమి. యాజకులగు ఎల్యాకీము, మయశేయ, మిన్యామీను, మికాయా, ఎల్యోయోనై, జెకర్యా, హనన్యా బాకాలు పట్టుకునిరి. ఇజ్రాహాయ అనువాడు నడిపింపగా మయశేయ, షెమయ్య, ఎలియా జరు ఎలియాజరు, ఉజ్జీ, యోహానానును, మెల్కియా, ఏలాము, ఎజెరులను గాయకులు బిగ్గరగా పాడిరి. మరియు దేవుడు తమకు మహానందము కలుగజేసెనని ఆ దినమున వారు గొప్ప బలులు అర్పించి సంతోషించిరి. వారి భార్యలు పిల్లలు కూడా సంతోషించిరి. అందువలన యెరూషలేములో పుట్టిన ఆనందధ్వని బహు దూరమునకు వినబడెను. ఆ కాలమందు పదార్థములకును ప్రతిష్టార్పణలకును ప్రథమ ఫలములకును పదియవ వంతుల సంబంధమైన వాటికిని ఏర్పడిన గదుల మీద కొందరు నియమింపబడిరి. వారు యాజకుల కొరకును లేవీల కొరకును ధర్మశాస్త్రానుసారముగా నిర్ణయింపబడిన భాగములను పట్టణముల పొలముల నుండి సమకూర్చుటకు నియమింపబడిరి. సేవ చేయుటకు నియమింపబడిన యాజకులను బట్టి లేవీలను బట్టి యూదులు సంతోషించిరి. మరియు గాయకులను ద్వారపాలకులను దావీదును అతని కుమారుడైన సొలొమోనును ఆజ్ఞాపించినట్లు దేవుని గూర్చిన పనులను తమ శుద్ధి దినమును గూర్చి పనులను నెరవేర్చుచూ వచ్చిరి. పూర్వమందు దావీదు దినములలో గాయకుల విషయంలోను స్తోత్ర గీతముల విషయంలోను పాటల విషయంలోను ఆసాపు ప్రధానుడు. జెరుబ్బాబెలు దినములలోనేమి నెహెమ్యా దినములలోనేమి ఇశ్రాయేలీయులందరూ వారి వంతుల చొప్పున గాయకులను ద్వారపాలకులను భోజన పదార్థములను అనుదినము ఇచ్చుచూ వచ్చిరి. మరియు వారు లేవీయుల నిమిత్తము అర్పణలను ప్రతిష్ఠించుచూ వచ్చిరి. లేవీయులు అహరోను వంశస్థులకు వాటిని ప్రతిష్ఠించిరి. ఆమేన్.